కొత్తగా ప్రమాణ స్వీకారం చేసి సంవత్సరంన్నర అయిన తర్వాత సడన్ గా ఎస్ఈజెడ్ రైతుల మీద ప్రేమ ఒలకపోస్తుంది. సెజ్ రైతుల మీద కొత్తగా వాళ్లే ఒక మెమో ఇచ్చి, జీవో కాదు, గవర్నమెంట్ ఆర్డర్ కాదు, ఒక మెమో ఇచ్చి ఈ 2800 ఎకరాల భూమిని రైతులకి చంద్రబాబు నాయుడు గారే తిరిగిచ్చినట్టు, కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు చంద్రబాబు నాయుడు గారే తిరిగి ఇచ్చినట్టు వాళ్ళు వారం రోజులు బట్టి ఎల్లో మీడియాలో జనాల్ని అదేదో పెద్ద గొప్ప కింద పాలాభిషేకాలు, తర్వాత వాళ్ళ పొగుడుకోవడమే కాకుండా మళ్ళీ ఎల్లో మీడియాలో, అది ఈనాడు పేపర్లో నా గురించి రకరకాలుగా అవాకులు చవాకులు, మా క్యారెక్టర్ అసాసినేట్ చేయడం ఇవన్నీ మొదలుపెట్టారు. సరే, మొన్నే కొత్తగా ఇచ్చారు, చంద్రబాబు నాయుడు గారు మెమో ఇచ్చారు, గవర్నమెంట్ ఆర్డర్ కాకుండా. మరి గవర్నమెంట్ ఆర్డర్ కాకుండా మెమో ఇస్తే 2024 డిసెంబర్ 5, 2024 డిసెంబర్ 5 ఈనాడు పేపర్. ఈనాడు వారిని నేను ఛాలెంజ్ చేస్తున్నాను, ఛాలెంజ్ రిసీవ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను కూడా.